మనలో చాలా మంది కూడా మా ఇంట్లో డబ్బు ఎందుకో నిలవట్లేదు, డబ్బు వస్తుంది కానీ చేతిలో వెంటనే నీళ్లలాగా ఖర్చు అయిపోతుందని చెప్పి రకరకాల సమస్యలు చెప్తూ ఉంటారు. దీనికి అసలు కారణం ఏంటంటే, మీరు ప్రతిరోజు ఉదయం అగరబత్తి వెలిగించేటప్పుడు మీ వేలు కాలిపోతే లేదా dhoopam పొగ నేరుగా ముక్కులోకి వెళితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి దూరం అవుతుంది అని అర్థం. అలాంటి సమయంలో dhoopam వెలిగించేటప్పుడు దానిలో రెండు చుక్కల గులాబీ నీరు వేయండి. dhoopam వేసేటప్పుడు ముందుగా ఇంటి గుమ్మం వద్ద, ఆపై ఇంటిలోని ప్రతి మూలల్లో ఇచ్చి చివరగా తులసి మొక్క దగ్గర ఉంచండి. dhoopam వెలిగించేటప్పుడు ఓం హ్రీం శ్రీం నమః, అలాగే పదకొండు సార్లు క్లీం మహాలక్ష్మే నమః చెప్పండి. అంతేకాదు, మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే పాలు, పూలు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం ఇవన్నీ లక్ష్మీదేవి నివాస స్థలాలు. వీటి విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. బాగా పొద్దెక్కే వరకు నిద్రపోవటం, సాయంత్రం వేళ నిద్రించటం అనేవి చేయకూడదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసేవారి ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఏ ఇంట అయితే పవిత్రత, ప్రశాంతత ఉంటుందో అక్కడ లక్ష్మి కొలువై ఉంటుంది. శ్రీమాత్రే నమః.